హాయ్ అండి. ఆ, ఈరోజు సుమతీ శతకంలో ఒక పద్యం గుర్తొచ్చిందండి. మీరు వినే ఉంటారు చదువుకునేటప్పుడు. ఇప్పుడు సుమతీ శతకాలు ఎవరికున్న వాళ్ళ పిల్లలకి ఎంతమందికి వచ్చో మనకి డౌటే. అల్లుని మంచితనంబు గొల్లని సాహిత్య విద్య కోమలిని జమున్, బొల్లున దంచిన బియ్యము తెల్లని కాకులును లేవు కదరా సుమతి అని మాకు చదువుకునేటప్పుడు కూడా అల్లుడి గురించి జోక్గా దశమగ్రహం అని నైన్త్లో అనుకుంటా ఒక లెసన్ ఉండేదనమాట. మేము ప్యూర్ తెలుగు మీడియంలో చదువుకున్నాం కదండి, అందుకని మాకు తెలుగు గురించి బాగా తెలుసు. అల్లుని మంచితనం అంటే ఇప్పుడు అల్లుల్లో కొంచెం మార్పులు మన కొడుకుల్లానే ఉంటున్నారనుకోండి. పూర్వకాలం అయితే అల్లుడంటే మన ఆంధ్రాలో కానివ్వండి, మన తెలుగు మన సంప్రదాయంలో అల్లుడిని అక్కడ పెడతారనమాట. ఈ మర్యాద ఇవ్వాలి, ఆ మర్యాద ఇవ్వాలి, ఇక్కడ చూడాలి, కూర్చో, ఇక్కడ కూర్చోవాలి, అక్కడ చాలా మర్యాద చేస్తాం కదా. మనం ఎంత మంచిగా ఉన్నా కూడా కొడుకంతటి దీన్ని మనం ఎక్స్పెక్ట్ చేయలేమని అల్లుని మంచితనం అని చెప్పారనమాట. గొల్లని సాహిత్య విద్య, ఇది ఎవరిని ఉద్దేశించి చెప్పట్లేదండి, నేను జనరల్గా చెప్తున్నాను. గొల్లని సాహిత్య విద్య, గొల్లలు అంటే కులాల బట్టి చెప్పలేదండి, ఎవరి వృత్తిపరంగా వాళ్ళు బిజీ ఉంటారు కాబట్టి ఒక్కొక్కళ్ళు వాళ్ళ వృత్తుల్లో బిజీ ఉంటారు. ఇప్పుడు వృత్తి విద్యలు కూడా లేవనుకోండి, ఎవరు ఎవరు అన్నీ చేసేస్తున్నారు. గొల్ల వాళ్ళు చాలా బిజీగా ఆవులని మేపడం, పాలు తిని బిజీలో ఉంటారు. వాళ్ళని కూర్చోబెట్టి సాహిత్య విద్య నేర్పితే వాళ్ళకి నేర్చుకునేంత టైం కూడా ఉండదు. కోమలి నిజము, ఆడవాళ్ళకి ఆడవాళ్ళ నోట్లో నువ్వు గింజ నానదని ధర్మరాజు శపించారు కదా. మరి వాళ్ళకి నువ్వు ఈ విషయం ఈ విషయం ఎవరికి చెప్పొద్దు అంటే అదే ముందెళ్ళి చెప్తారు. ఓ చెప్పొద్దు అయితే ఫస్ట్ ఇదే చెప్తామని అలా అలవోకగా అబద్ధాలు ఆడేస్తారనమాట. అఫ్కోర్స్ వాళ్ళు తప్పు కాదండి, ఎందుకంటే ఆపద్ధర్మములందు అబ బొంకవచ్చును అని కృష్ణుడే చెప్పారు కదా. సో కోమలి నిజమున్, బొల్లున దంచిన బియ్యం అంటే బొల్లు అంటే ఊక, అంటే తౌడు అలా అంటారు కదా, వాటిని దంచితే బియ్యం రావు. తెల్లని కాకులు, తెల్లని కాకులు మీరు ఎప్పుడన్నా చూసారా? లేవు కదా. తెల్లని కాకులును లేవు కదరా సుమతి అని చెప్పేసి ఇలా ఊరికే పద్యం చెప్పారనమాట. అల్లుని మంచితనంబు గొల్లని సాహిత్య విద్య కోమలిని జమున్, బొల్లున దంచిన బియ్యము తెల్లని కాకులను లేవు కదరా సుమతి. ఇవి ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొద్దని చక్కటి నీతిని ఆ రోజుల్లోనే సుమతి శతకంలో చెప్పారు. మీరు విన్నారా మరి?